Hi అండి, నమస్తే. Welcome back to VSM natural life. ఈరోజు నేను మాన్యకి చాలా బాగా బుద్ధి చెప్పాను అనిపించింది. ఇది ఒక funny video. ఎప్పుడు నేను లంచ్ పెట్టినా అది నాన్ వెజ్ అయితే కంప్లీట్ చేస్తుంది, వెజ్ అయితే వెనక తెచ్చేస్తుంది. వెజ్ అయితే అందులో 50% కూడా తను తినకుండా తీసుకొచ్చేస్తుంది. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ పెడతాను, అది వెనక తెచ్చేస్తుంది. ఈవినింగ్ డిన్నర్ కూడా సరిగ్గా తినడం లేదు, చాలా విసిగించేస్తుంది ఫుడ్ తినడానికి. ఇదేమో సన్నగా అయిపోతుంది, సరిగ్గా పెట్టట్లేదని నన్ను అడుగుతున్నారు అందరూ. ఇదేమో సరిగ్గా తినదు, ఫుడ్ తినదు, చాలా విసిగించేస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా నన్ను ఇలా విసిగిస్తూనే ఉంది. అసలు దీనికి ఆకలి కూడా అనిపించదా ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి అంటాను నువ్వు స్కూల్లో తినేసి అదే బెస్ట్ అని. అక్కడ ఫుడ్ ఎక్కువ పెట్టేస్తారని చెప్పి నేను తిన్ను, తినే వరకు ఊరుకోరని మారం చేస్తుంది. పోనీలే కదా అని ఇంట్లో మంచిగా చేసి పెడుతుంటే తినడానికి నొప్పులు వస్తున్నాయి. అందుకే దీనికి బాగా బుద్ధి చెప్పాను నేను. నాకైతే చాలా నవ్వుకున్నాను, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నవ్వు వస్తూనే ఉంది. ఇంతకీ నేను ఏం చేశానో చెప్పలేదు కదా. దానికి బాగా ఇష్టమైన కూరని బాగా తగ్గించి పెట్టాను. రొయ్యల ఫ్రైయింగ్ చేసి ఒక చిన్న బాక్స్లో ప్యాక్ చేసి పంపించాను. అసలు నాకైతే మామూలుగా నవ్వుకోలేదు. దానికి బాగా ఇష్టమైన కర్రీ ఇది. దానికి బుద్ధి చెప్పాలంటే ఇలా చేయక తప్పలేదు. నేను పెట్టిందే చాలా తక్కువ పెడతాను, అందులో ఫుడ్డే మళ్ళీ వెనక్కి తెచ్చేస్తుంది. అసలు పిల్లకి ఆకలి కూడా అనిపించదు ఏంటో అర్థం కాదు.
2 రోజులు అట్లా ఇట్లా పైన
అంటే చాలా రోజు వదిలేసింది కదా,
చెర్రీలా 2 రోజులు. పప్పుచారు కలిపి
ఇంతంత బాక్సులు పెడతాను, దానికి ఇష్టమైన కూరని తగ్గించి పెట్టాలి, అప్పుడే నా కోపం చల్లారుతుంది. పొద్దుట టిఫిన్ కూడా వదిలేసి వెళ్ళింది. రొయ్యల ఫ్రై చేసి సరిపోద్దా? అది సరిపోద్ది ఇదా? పోనీ కొంచెం కొంచెం ఫ్రై సరిపోద్దా? చిన్న బాక్స్, దానికి ఇష్టమైన కూరని చిన్న బాక్స్లో పెట్టి పెడుతున్నాను. ఇష్టమైన కూరని చిన్న బాక్స్లో పెట్టి పంపిస్తున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత మాన్య రియాక్షన్ ఉంది. నేనైతే నవ్వలేక ఇంకా అసలు మామూలుగా నవ్వుకోలేదు. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుని డ్రెస్ కూడా మార్చకుండా ఒక నెల రోజుల నుంచి ఫుడ్ పెట్టకపోతే ఎలా ఉంటుందో అంత ఆకలి మీద ఉంది. నాకైతే చాలా నవ్వుకున్నాను ఆ రోజు. మాన్య మీద నేను చాలా బాగా రివెంజ్ తీర్చుకున్నాను అనిపించింది. నేను మామూలుగానే రైస్ని చాలా తక్కువ పెడతాను. 3 years 2 years baby తినేంత రైస్ మాత్రమే పెడతాను. కార్బోహైడ్రేట్స్ ఎక్కువ పెట్టినా అంత మంచిది కాదని చెప్పి తగ్గించే పెడతాను. దానిలోనే ఇది మళ్ళీ మిగిల్చి వెనక్కి తీసుకొస్తుంది. పాపం అమ్మ, పాపం మంచి ఆకలి మీద ఉంది పిల్ల. బాగుంది ఈరోజు భోజనం.
ఫస్ట్ పాయింట్ నువ్వు చేసే వీడియోలు అన్నా నా ఫ్రెండ్స్ చూస్తున్నారు. నీకు ఉంటుంది చూడు, ఈరోజు ఫోన్లు వస్తాయి నీకు 2-3.
ఎవరు చేస్తారు?
వీడియోలో ఎందుకు చెప్పేస్తాను నేను?
ఆకలి విలువ తెలిసింది మాన్య, ఫైనల్గా ఆకలి విలువ అంటే తెలిసింది.
తెలీదు ఆకలి విలువ నీళ్ళటోళ్ళు తెలియదు నాకు తెలుస్తుంది.
అదే రేపటి నుంచి బాక్స్ వదులుతావా?
వదులుతా
మళ్ళీ మంచి కూర వండుతాను,
మంచిది.
రేపటి నుంచి బాక్స్ వదిలాం అనుకో, రేపు కూడా మంచి కూర వండుతాను. అసలు గ్యాప్ కూడా ఇవ్వట్లేదు పాపం, మంచి ఆకలి మీద ఉంది. నేను ఇంతలా చేసినా కూడా నెక్స్ట్ డే అది మామూలే. వెజ్ కర్రీస్ పెడితే మళ్ళీ నాకు నార్మల్గానే అంటే అది తినే కర్రీసే తప్ప పొటాటో ఫ్రై అయితే మళ్ళీ కంప్లీట్ చేస్తుంది. అది తినే కర్రీస్ కొన్ని కొన్ని అయితే తప్ప మిగతా ఇవన్నీ కూడా ఆకుకూరలు కానీ ఏమైనా కానీ వెనక్కి తెచ్చేస్తుంది. నేను ఎంత చేసినా అది మళ్ళీ మామూలుగానే చేస్తుంది. అందరూ అడుగుతున్నారు మాన్యకు సరిగ్గా ఫుడ్ పెట్టట్లేదా, సన్నగా అయిపోతుందని. ఇదేమో తినదు. ఇంకా దీన్ని ఎలా మార్చుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఫుడ్ తినడానికి మాత్రం చాలా విసిగిచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.